Hello, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎలా చేసో చూసేద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక 5 ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎల్లిపాయలు, 2 చెంచాలు కారం, అర చెంచా జీలకర్ర తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అన్నిటినీ మిక్స్ పెట్టుకోవాలి. కొంచెం బరక బరకగానే పట్టుకోవాలి.
లోకి ఒక ఆనియన్ కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని వాటిని చిటపటలాడనివ్వాలి. ఇంకా అవి చిటపటలాడిన తర్వాత దాంట్లో కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసుకోవాలి. వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత దాంట్లో మిక్స్ చేసి పెట్టుకున్న కారం పొడిని వేసుకొని మంచిగా మిక్స్ చేసేయాలి. ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లి కారం మొత్తం కలిసిపోయేటట్టు. ఇంకా దాంట్లోనే ఉడకబెట్టుకొని ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
కోడిగుడ్డుకు వెల్లుల్లి కారం మంచిగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. అంతే, రెడీ. వెల్లుల్లి కోడిగుడ్డు కారం రెడీ అయిపోయింది. నోరు సప్పగా ఉన్న, ఏమైనా కారం కారంగా తినాలన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో అయినా చపాతీలో అయినా మంచిగా సెట్ అయిపోతుంది. మేమైతే ఈ పూటకి చపాతీతో సెట్ చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.